Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్, నమస్కారం సార్.
నమస్తే.
సార్, నాగబాబు గారికి ఇటు టీడీపీ వర్మ కౌంటర్ ఇచ్చారని చెప్పేసి అని అంటున్నారు సార్. అంటే పిఠాపురంలో Pawan Kalyan గారు గెలవడానికి ప్రధాన కారణం Pawan Kalyan గారు, పిఠాపురం ప్రజలు తప్పితే మరి ఇంకెవరు కాదని చెప్పేసి నాగబాబు గారు అన్నారు కదా. ఆంధ్రప్రదేశ్లో కూటమి టీడీపీ గెలవడానికి లోకేష్ గారు పాదయాత్ర తప్పితే మరేదే కారణం కాదని చెప్పేసి ఇటు వర్మ గారు అనడం, ఇప్పుడు కౌంటర్ ఇచ్చినట్టే అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఆ వీడియోని కూడా టీడీపీ వాళ్ళు విపరీతంగా వైరల్ చేస్తున్నారు. ఏదేమైనా గత కొంతకాలంగా టీడీపీకి అండ్ జనసేనకు మధ్య మాటల యుద్ధం అయితే నడుస్తుంది సార్. మరి దీనికి సంబంధించి ఇప్పుడు మీరేం చెప్తారు సార్?
యా, అంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు కరెక్ట్. ఇక్కడ ఇప్పుడు Pawan Kalyan point of view నుంచి స్టోరీని చూసుకున్నప్పుడు Pawan Kalyan కి ఒక పర్మనెంట్ నియోజకవర్గం అవసరం. చంద్రబాబు కుప్పం, జగన్కి పులివెందుల, బాలకృష్ణకి హిందూపురం, లోకేష్కి మంగళగిరి, ఇలాగా Pawan Kalyan కి కూడా ఒక ఫిక్స్డ్ నియోజకవర్గం అనేది లాంగ్ టర్మ్లో అవసరం. ఎందుకంటే స్టేట్ లీడర్కి ఎప్పుడైనా ఒక పర్టికులర్ నియోజకవర్గం ఉంటుంది. మనకు అమేది ఇలాంటివి కూడా చూసాం కదా, అందరికీ నేషనల్ వైడ్లో కూడా స్టేట్ లీడర్లు కావచ్చు, నేషనల్ లీడర్లు కావచ్చు, ఒక ఫిక్స్డ్ నియోజకవర్గాన్ని పెట్టుకుంటేనే వాళ్ళు ఆ నియోజకవర్గం మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా దేశవ్యాప్తంగా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలి. కాబట్టి ఒకటి చూసుకోవాలి. రేపు ఈయన కూడా సీఎం కావాలనుకుంటున్నాడు Pawan Kalyan, కాబట్టి Pawan Kalyan ఒకే నియోజకవర్గం మీద ఫోకస్ చేయలేడు. అంటే మారుతూ ఉన్నాయనుకో, ఆయన మళ్ళీ ఫోకస్ చేయాలి. అట్లా కాకుండా ఒక నియోజకవర్గాన్ని ఫిక్స్ చేసుకుని అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీలు బాగా చేస్తే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటే వాళ్ళు ప్రతిసారి గెలిపిస్తూ వస్తారు. గత ముప్పై ఏళ్ళుగా కుప్పం ప్రజలు చంద్రబాబును గెలిపిస్తున్నారు, అట్లాగే పులివెందుల వాళ్ళు వై వైఎస్ఆర్ ఫ్యామిలీని గెలిపిస్తున్నారు. ఇలాగా ఒక నియోజకవర్గాన్ని ఎన్నుకొని ఎంచుకొని అక్కడ అన్ని రకాలుగా ప్రజలకి మేలు చేసి చేయడం అనేది Pawan Kalyan కూడా ఉండే ప్లాన్. అదేమీ విచిత్రమైన ప్లాన్ కాదు, కొత్త ప్లాన్ కూడా కాదు. అయితే Pawan Kalyan కి అక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే అక్కడ ఒక స్ట్రాంగ్ తెలుగుదేశం లీడర్ ఉన్నాడు, వర్మ. వర్మ వల్లే Pawan Kalyan గెలిచాడని చెప్పలేం, కానీ వర్మ కూడా ప్రధాన పాత్ర అయితే వహించాడు. ఎందుకంటే వర్మ లేకపోతే Pawan Kalyan ఈ స్థాయిలో గెలిచుండేవాడా అంటే అందరికీ డౌట్ అది. సో ఖచ్చితంగా Pawan Kalyan కి వర్మ ఉపయోగపడ్డాడు. అంత మాత్రాన Pawan Kalyan వర్మకి ఏదో రుణపడి ఉండాలని కాదు. అట్లా అనుకుంటే వర్మ చంద్రబాబు సీఎం కావాలని, Pawan Kalyan చంద్రబాబు సీఎం కావడానికి ఉపయోగపడ్డాడు కదా. కాబట్టి ఏది ఇంపార్టెంటు? చంద్రబాబు సీఎం కావడానికి Pawan Kalyan ఉపయోగపడడమే ఇంపార్టెంట్. అందువల్ల చంద్రబాబు ఒక దగ్గర Pawan Kalyan గెలిపించడం అనేది పెద్ద విషయం కాదు. స్టేట్లో ముఖ్యమంత్రి కాగలిగాడు Pawan Kalyan వల్ల. కాబట్టి Pawan Kalyan పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే ఇప్పుడు అక్కడ ఎవరు కూడా వేరే లీడర్ అనేవాడు ఉండకూడదు Pawan Kalyan దృష్టిలో. Pawan Kalyan గోల్ అది. ఆ గోల్లో భాగంగా అక్కడ వర్మ కానీ ఇంకొకరు కానీ లీడర్గా ఎదగకూడదు, తనే ఉండాలి బలంగా, తన వాళ్ళే ఉండాలి. సో అందుకని Pawan Kalyan ఏం చేస్తున్నాడంటే వర్మని పైకి రానియకూడదు, లీడర్గా ఎదగనీయకూడదు అనేది Pawan Kalyan టార్గెట్. దీంట్లో Pawan Kalyan పావులు కదుపుతున్నాడు. Pawan Kalyan చెప్పినప్పుడు చంద్రబాబు వినాల్సిన పరిస్థితి ఉంటుంది. అన్నిట్లో వినకపోవచ్చు కానీ కొన్ని కొన్ని విషయాల్లో చంద్రబాబు Pawan Kalyan కి ఫేవర్స్ చేయాల్సిన అవసరం చంద్రబాబుకు కూడా ఉంటుంది. రెండోది, ఇప్పుడు అక్కడ వర్మ అనే వ్యక్తి ఉంటే ఏంటి, లేకపోతే చంద్రబాబుకి ఏంటి? చంద్రబాబు వర్మ అనే వ్యక్తి పెద్ద విషయం కాదు. ఎందుకంటే గతంలో కూడా వర్మ వర్మ బ్యాక్గ్రౌండ్ ఏంటి, రెండు వేల తొమ్మిదిలో ఆయన తెలుగుదేశంలో చేరాడు, తెలుగుదేశంలో కంటెస్ట్ చేసి పిఠాపురంలో ఓడిపోయాడు వంగగీత దగ్గర. వంగగీత ప్రజారాజ్యం పార్టీలో ఉన్నింది. దాని తర్వాత ఆయనకి టికెట్ ఇవ్వలేదు టూ థౌజండ్ ఫోర్టీన్లో. ఇవ్వకపోతే ఆయన రెబల్గా పోటీ చేసి గెలిచాడు. అప్పుడు సమీప ప్రత్యర్థి ఆయన పెండెం దొరబాబు మీద గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయన మళ్ళీ తెలుగుదేశానికి వస్తే వీళ్ళు ఆహ్వానించారు, తెలుగుదేశంలో వచ్చాడు. అప్పటి నుంచి కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ గెలిచిన తర్వాత కూడా గట్టిగా ఆయన పనిచేశాడు. టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత నైన్టీన్లో ఆయన ఓడిపోయాడు పెండెం దొరబాబు. ఎందుకంటే ఒక జగన్ వేవ్ వచ్చింది నైన్టీన్లో, ఆ వేవ్లో ఈయన కూడా తక్కువ మెజార్టీతోనే ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత కూడా ఆయన గట్టిగా ప్రజల్లో పనిచేస్తున్నాడు. అందువల్ల తెలుగుదేశం అంటే వర్మ, వర్మ అంటే తెలుగుదేశం అనేది అక్కడ ఏర్పడింది. ఈ నేపథ్యంలో Pawan Kalyan ఆ నియోజకవర్గాన్ని ఎంచుకున్నప్పుడు చంద్రబాబు కూడా వర్మను పిలిచి బుజ్జగించాడు. నువ్వు త్యాగం చేయాలి, మనం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ బలపడాలంటే, మన అధికారంలో రావాలంటే ఆయన కోరుకున్న నియోజకవర్గంలో మనం గెలిపించాల్సిన బాధ్యత మనకు ఉంది అనేది చంద్రబాబు చెప్పడంతో అతను ఓకే అయ్యాడు. దాంతోపాటు చంద్రబాబు అతనికి ఎమ్మెల్సీ హామీ ఇచ్చాడనేది కూడా చెబుతారు. ఎమ్మెల్సీ ఫస్ట్ ఎమ్మెల్సీ నీకే ఇస్తానని. అది పెద్ద విషయం కూడా కాదు. చంద్రబాబు అనుకుంటే ఎమ్మెల్సీగా వర్మకి ఇవ్వడం పెద్ద విషయం కాదు. కానీ ఇప్పుడు ఏమైంది, వర్మ కూడా పట్టుదలతో నిలబడి గెలిపించాడు Pawan Kalyan ని. అందులో ఇదేం లేదు, సెకండ్ ఒపీనియన్ ఏం లేదు. కానీ ఇప్పుడు మారిపోయినాయి ఎవరి రోల్స్ వాళ్ళు. మళ్ళీ Pawan Kalyan కి ఏమో వర్మ ఎదగకూడదు కాబట్టి Pawan Kalyan చెప్పినట్టు చంద్రబాబు వినాలి. చంద్రబాబుకి Pawan Kalyan ఏం చెప్పాడంటే తనకి ఎమ్మెల్సీ కానీ ఇంకోటి కానీ ఇవ్వద్దండి, అతన్ని వదిలేసేయండి అని చెప్పాడు. సో అది Pawan Kalyan పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే. అతని రాజకీయ వ్యూహాలలో భాగంగా అక్కడ ఎవరు కూడా లీడర్గా ఎదగకూడదు. అందుకని అక్కడ పెండెం దొరబాబుని వైసీపీ నుంచి తన పార్టీలోకి చేర్చుకున్నాడు, వంగ గీతను కూడా చేర్చుకునే కార్యక్రమంలో ఉన్నాడు. ఇప్పుడు ఏమైందంటే నాగబాబుకి ఎమ్మెల్సీ ఇప్పించాడు, నాగబాబు త్వరలో మంత్రి అయ్యే అవకాశం ఉంది. నాగబాబు ప్రధానంగా పిఠాపురం మీద దృష్టి పెట్టడం అనేది నాగబాబుకి ఇచ్చిన పనులలో ఒకటి.
ఓకే.
సో నాగబాబు ఇప్పుడు పిఠాపురం దృష్టి పెట్టాలి. సో ఇప్పుడు Pawan Kalyan కైనా నాగబాబుకైనా గోల్ ఏంటి? వర్మని పొలిటికల్గా కిల్ చేసేయడం, వర్మని తగ్గించేసుకుంటూ రావాలి. అందువల్ల ఫస్ట్ ఎత్తుగడ ఏంటి? వర్మ వల్ల మేము గెలవలేదని చెప్పాలి. వర్మ వల్ల మేము గెలిచామని చెప్తే వర్మ ఇంపార్టెన్స్ పెరుగుతుంది కదా. అందువల్ల వర్మ వాడు కర్మ, ఎవడన్నా అనుకుంటే వాడు కర్మ అన్నట్టుగా నాగబాబు మాట్లాడడం వెనకాల ఒక వ్యూహం ఉంది.
Okay
అతనే చాలామంది అనుకున్నట్టు నోటితోలో ఇంకోటో కాదు, ఒక వ్యూహాత్మకంగానే నాగబాబు మాట్లాడాడు. అంటే Pawan Kalyan నాగబాబు డిస్కస్ చేసుకొని ఒక ప్లాన్ ప్రకారమే ఇక్కడ గెలవడానికి రెండు ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఒకటి Pawan Kalyan ఫ్యాక్టరీ, రెండోది జనసేన ఫ్యాక్టరీ. ఇంకెవరైనా దోహదం చేసినారు అని నమ్మితే వాళ్ళ కర్మ అని, అంటే దోహదం కూడా చేయలేదు గెలుపుకి, గెలుపు ఈ రెండు ఫ్యాక్టరీల కారణం అనేది క్లియర్గా చెప్ప చెప్పడం వెనక వర్మని తక్కువ చేయడం అన్న ఒక స్ట్రాటజీ నాగబాబు దీంట్లో కనపడుతుంది. అంతవరకే కాకుండా అక్కడి నుంచి Pawan Kalyan మాటల్లో అసలు తెలుగుదేశం నలభై ఏళ్ల తెలుగుదేశాన్ని మేమే నిలబెట్టాం, మేము పడిపోయాం, మళ్ళీ లేచాం, మనం నిలబడ్డమే కాకుండా నలభై ఏళ్ల తెలుగుదేశాన్ని మనమే నిలబెట్టాం అనేది కూడా చెప్పాడు. అది కరెక్టే కావచ్చు. వాళ్ళు తెలుగుదేశం చెప్పినట్టు కాటాలో తూకం కోసం కొన్ని రాళ్ళు ఎక్స్ట్రా అవసరం అవుతుంది. అలాంటి వాడే Pawan Kalyan, కానీ అతనే మొత్తం కాదు కదా అనేది వాళ్ళ థీరీ.
okay
maybe నేను కొంచెమే కానీ నేను లేకపోతే మీరు గెలవగల గెలవలేరు కదా అనేది ఇతని థీరీ. రెండు కరెక్టే. కాకపోతే ఇక్కడ ఏంటంటే దేనికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది. సో ఏదేమైనా మైనర్ భాగస్వామి Pawan Kalyan, అంతేగాని నేను ఈక్వల్ పార్ట్నర్ లాగా బిహేవ్ చేస్తానంటే కుదరదు.
okay
వీళ్ళు సింబాలిక్గా ఒప్పుకుంటారు కానీ రియల్ పవర్కి వచ్చేసరికి అది ఒప్పుకోరు. అందుకనే Pawan Kalyan చేతిలో రియల్ పవర్ లేదు, రియల్ పవర్ లోకేష్ చేతిలోనే ఉంది. లోకేషే రియల్ సీఎం లాగా బిహేవ్ చేస్తున్నాడు. ఈ క్రమంలో ఇప్పుడు వర్మ పరిస్థితి ఏంటి? వర్మ ఒక రకంగా బలైపోయాడు, ఒక రాజకీయ వ్యూహాలకి వర్మ బలైపోయాడు. సో వర్మకి ఇప్పుడు పొలిటికల్ కెరీర్ అనేది మటాష్ అయిపోతుంది పోయే క్రమంలో ఉంది. సో దీంతో మొన్న నాగబాబు వెళ్ళినప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళు వర్మ జై వర్మ అని మాట్లాడడం, దానికి కేసులు కూడా పెట్టించడం. కాకపోతే అది నాగబాబు పెట్టినట్టు వార్తలు వస్తున్నాయి. నాగబాబు కాదు, జనసేనలో ఇంకొక లోకల్గా నాగబాబు అనే పేరుతో పెట్టించారు. సో దానివల్ల నాగబాబు పెట్టాడని బయటకు వచ్చింది. ఏదేమైనా తెలుగుదేశం వాళ్ళ మీదనే కేసులు పెట్టించారు. తెలుగుదేశం వాళ్ళ అని పైకి రానియకుండా, ఎక్కడా కూడా ఫోకస్ కానియకుండా చూసుకోవడం, వర్మని ఫోకస్ కాకుండా చూసుకోవడం అనేది నాగబాబు అండ్ జనసేన అక్కడ చేస్తున్నాయి. దీంతో వర్మ రీసెంట్గా ఒక పోస్ట్ పెట్టాడు. అదేంటంటే పిఠాపురంలో జనసేన గెలవడానికి ప్రధాన కారణం లోకేష్ యువగళం పాదయాత్ర, రాష్ట్ర వ్యాప్తంగా గెలవడానికి కూడా తెలుగుదేశం యువగళం పాదయాత్ర లోకేష్కే బాధ్యత అప్పగించాలి అనే విధంగా మాట్లాడాడు. అంటే మొదటి నుంచి కూడా జనసేనను తగ్గించాలని, Pawan Kalyan తగ్గించాలని తెలుగుదేశంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభిప్రాయాలు ఉన్నాయి.
ఓకే
అందుకని లోకేష్కి కూడా డిప్యూటీ సీఎం ఇవ్వాలనే డిమాండ్ కూడా బలంగా వచ్చింది. కానీ అలా చేసే పరిస్థితి చంద్రబాబుకి లేదు. ఎందుకంటే లోకేష్కి కూడా ఇస్తే ఇతను Pawan Kalyan తగ్గిపోతుంది, Pawan Kalyan దానికి ఒప్పుకోడు, Pawan Kalyan వెనక మోడీ ఉన్నాడు కాబట్టి చంద్రబాబు ధైర్యం చేసి పవన్కి వ్యతిరేకంగా కొన్ని నిర్ణయాలు తీసుకోలేడు. సో ఈ నేపథ్యంలో వర్మ మహా అంటే ఇలాంటి పోస్టులు పెట్టుకుంటే బతకాలి తప్ప వర్మకు అంతకంటే సీన్ అయితే లేదు, దానివల్ల ఏం ఒరిగేది లేదు.
ఓకే.
దీనివల్ల మళ్ళీ వర్మని కంట్రోల్ చేసే బాధ్యత చంద్రబాబుకే ఇస్తారు. సో ఈ ఫ్రస్ట్రేషన్తో వర్మ రెబల్లాగా మారి ఒక రఘురామకృష్ణరాజు మోడల్ ఒకటి ఎవాల్వ్ అయింది.